ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Anupama. ఎంతో చక్కగా ఆసక్తికరంగా చక్కటి కథాకథనంతో విశ్లేషిస్తూ సాగుతున్నటువంటి శివపురాణంలో ఇక మనము ఈరోజు ఘట్టం వచ్చేసి వరుని కోసం ఆరాటము. ఎవరు వరుడు? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోసము ఎవరు ఆరాట పడుతున్నారు ఇప్పుడు తెలుసుకుందాము. నారద మహర్షి ఇక దేవసేన ఎదుటనే కుమారస్వామికి వల్లీదేవి అందచందాలను, శ్రీ మహావిష్ణువు కుమార్తె అన్న విషయము, ఆయన ఆమెకు మాట ఇచ్చినటువంటి విషయము అన్నీ కూడా మరి తెలియజేస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత పులింద రాజు అయినటువంటి బిల్లపురానికి వెళ్ళి పులింద రాజుకు ఇక మరింత కొనసాగింపుగా ఏం చెప్పాడనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వరుని కోసం ఆరాటము. ఆ మునీంద్రునికి అర్ఘ్యపాద్యాదులను అర్ఘ్యపాద్యాదులను సమర్పించి ఉచితాసనాన్ని అలంకరించి దాని మీద కూర్చుండబెట్టి, స్వామి మీరు త్రిలోక సంచారులు, మీకు తెలియని విషయం అంటూ ఏదీ లేదు. ఇక మీకు తెలియని విషయం ఉండదంటే అతిశయోక్తి కాదేమో, అంటే అలా అనడం అతిశయోక్తి కాదేమో. బిల్లపురానికి చెందినటువంటి పులిందరాజు ఇక నారదుడితోటి ఇలా అంటూ ఉన్నారు. ఇక నాకు పెళ్ళీడు వచ్చినటువంటి ఒక కుమార్తె ఉన్నదన్న విషయం మీకు తెలియనేది కాదు, మీకు అన్ని విషయాలు బాగా తెలుసు. అయినా సరే మరొకసారి నేను తెలియజేస్తూ ఉన్నాను. బహుశా ఈ విషయము గ్రహించే మీరిప్పుడు ఇక్కడికి వచ్చి ఉంటారని నేను భావిస్తున్నాను. అంటే మీకు అన్ని విషయాలు తెలిసే ఇక్కడికి వచ్చి ఉంటారని నేను మళ్ళీ కూడా భావిస్తున్నాను. ఈమెకు తగిన వరుడెవరో, ఈమెకు తగిన జోడి ఎవరో దయచేసి నాకు తెలియజేయండి. తెలుసుకోలేకపోతున్నాను, ఈమెను ఎవరికిచ్చి వివాహం చేయాలో అని తికమక పడుతూ ఉంటాడు బిల్లపురానికి చెందినటువంటి పులిందుడు అనేటటువంటి మహారాజు. మా ఆవేదనను అర్థం చేసుకున్నట్లుగా మీరు ఇప్పుడు మీరు అరుదించారు, అరుదించారంటే ఇక్కడికి వచ్చారు కాబట్టి దయచేసి నా పుత్రికకు తగిన వరుడు ఎవరో తెలియజేసి మమ్మల్ని కృతార్థుణ్ణి చేయండి అంటూ వినయ వినమ్ర శిరస్కుడై వేడుకున్నాడు పులిందుడు అనేటటువంటి మహారాజు. ఈలోగా లోపల నుంచి తన కుమార్తె వల్లీదేవిని తీసుకురమ్మని కూడా పరిచార పరిచారకులను పంపుతాడు. ఇక వెళ్ళి వల్లీదేవిని చక్కగా అందంగా ముస్తాబు చేసి తీసుకుని రమ్మని చెప్పి పరిచారికలను ఆదేశిస్తాడు పులింద మహారాజు. ఈయన బిల్లపురానికి చెందినటువంటి మహారాజు. ఇక్కడకు వస్తున్నటువంటి వల్లీదేవిని చూస్తుంటే ఇక మబ్బులు పట్టిన ఆకాశంలో చంద్రుడు చూడండి దోబూచులాడుతున్నట్టు చందమామ నెమ్మది నెమ్మదిగా కదులుతున్నటువంటి దృశ్యము ఇక కళ్ళ ముందు కదలాడుతుంటే ఆశ్చర్యపోనవసరం లేదు. అంటే అంత ఇక అంత అందంగా ఉందంట వల్లీదేవి. మబ్బుల మధ్య చంద్రుడు దోబుచులాడుతూ చూస్తున్నప్పుడు ఎంత అందంగా ఉంటుందో అంతకన్నా అందంగా ఉంటుందంట వల్లీదేవి అందచందాలు. ఇక ఇక్కడకు రాగానే నారదుని పాదాలకు నమస్కరించింది వల్లీదేవి. వెంటనే నారద మహర్షి ఇలా అంటున్నారంట, కళ్యాణమస్తు అని దీవించి, నీ పుణ్యం పండిందయ్యా పులింద, ఇక నీవు నీ కుమార్తె వివాహం కోసము ఎక్కడికి తిరగనవసరం లేదు. ఆది దంపతులైన అనుంగు తనయుడు, అతిలోక సుందరుడు, ఇక అంతకు మించి పరాక్రమవంతుడు, దేవతల బాధల్ని తీర్చినటువంటి దిట్ట, దేవసేనాదేవికి భర్త అయినటువంటి వాడు అంటూ ఇలా ఆగకుండా చెప్పుకుపోతున్న నారదుణ్ణి చూస్తూ, దేవర్షి, నేను నా కుమార్తె గురించి వరుణ్ణి చెప్పమంటే ఇటువంటి ఊహకు అందని ఏవో విషయాలు చెప్పి నన్ను ఎందుకు తికమక పెడతారు, మమ్ము మరింత ఎందుకు ఊరడిస్తున్నారెందుకు స్వామి అంటూ చిన్నబుచ్చుకుంటాడు పులిందుడు. ఈయన ఇక పులింద మహారా ఈ పులింద మహారాజు బిల్లపురానికి చెందినటువంటి మహారాజు. చిన్నబుచ్చడం కాదయ్యా పులింద మహారాజా, ఇక నేను చెప్పింది అక్షరాల జరిగి తీరుతుంది, చూస్తూ ఉండు. ఇది నా వాక్కు, ఇది నా వాక్కు కాదు, నన్ను పుట్టించిన నా కన్న తండ్రి అయిన బ్రహ్మదేవుని వాక్కు. ఇందుకు ఏమాత్రము సందేహపడనవసరం లేదు. అంటే నువ్వేమి కూడా సందేహించనవసరం లేదు. నీ కుమార్తె కూడా సామాన్యురాలేం కాదు, ఆమె లోక కళ్యాణం కోసము దైవదత్తమైనటువంటి కుమార్తె కాబట్టి ఇక ఏమాత్రం కూడా మరి సంశయించనక్కర్లేదు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కుమార్తె వల్లీదేవి, దేవసేన వీళ్ళిద్దరు కూడా శ్రీ మహావిష్ణువు కుమార్తెలు కుమార్తెలు సాక్షాత్తు అమృతవల్లి, సుందరవల్లి ఇద్దరు కూడా స్వయాన అక్క చెల్లెళ్ళు కాబట్టి శాపవశాత్తు ఆమె నీకు లభ్యమైంది అంటూ జరిగిన విషయాలన్నీ కూడా మరి సవిస్తరంగా పులింద మహారాజుకు తెలిపి ఆమెను చేపట్టబోయే వరుడు కుమారస్వామియేనని, ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆమెకు తగిన భర్త అని చెప్పి అక్కడి నుండి నిష్క్రమిస్తాడు నారదుడు. అంతటా దేవఋషి చెప్పినటువంటి మాట అనేది అవాస్తవం కాదని, ఒకవైపు నమ్మకంగా ఉన్న దేవసేనకంతటి అధినాయకుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడు అన్న, కుమారస్వామి అన్న, షడాననుడు అన్న, షణ్ముఖుడు అన్న ఇవన్నీ కూడా కుమారస్వామి పేర్లుగా అభివర్ణించవచ్చు. కాబట్టి కుమారస్వామి తన పట్టిని, పట్టి అంటే ఎవరు, తన కుమార్తెను అనుగ్రహిస్తాడా పరిగ్రహిస్తాడా అన్న అనుమానం ఇంకా పులిందుణ్ణి పీడిస్తూనే ఉంది. కారణం ఏమిటి? సాక్షాత్తు ఆదిదేవతలైన ఆదిదేవుళ్ళైనా ఈ లోకానికి మాతాపితరులైన పార్వతీ పరమేశ్వరుల ప్రియపుత్రుడు షణ్ముఖుడు శరాననుడు. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టేంత వరకు ఎవ్వరికీ నమ్మకం లేదు. అసలు ఈ పిల్లవాడు పుడతాడా, లోకాన్ని రక్షిస్తాడా, తారకాసుర వధ ఇవన్నీ జరుగుతాయా, తారకాసుర సంహారం జరుగుతుందా అని ఉత్కంఠ రేపినటువంటి కథనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మ రహస్యం వినండి. పుట్టే వరకు ఆ పిల్లవాడు పుడతాడని ఎవ్వరికి స్వయాన తల్లిదండ్రులకు కూడా నమ్మకం లేదు. కానీ కడకాకడకు పుట్టడము, లోక కళ్యాణం చేయడము, తారకాసుర సంహారం చేయడం అటంతట అవే జరిగిపోయాయి. దీనికి కారణం ఏమిటి? మరి పార్వతీదేవి చాలా కాలం తపస్సు చేసిందంట పుత్రుడు కావాలని. మరి ఆ తల్లి ప్రేమకు మెచ్చి శివుడు సాక్షాత్ సాక్షాత్కరించి శివానుగ్రహమే, శివుని అనుగ్రహం ద్వారా పుట్టినవాడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయాన తండ్రి కాబట్టి మరి పుట్టాడు. అలాగే తారకాసుర సంహారం జరిగింది, ఈ లోకాన్ని రక్షించాడు, వీరుడిగా ధీరుడిగా పేరు తెచ్చుకున్నాడు. అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మ రహస్యం. కాబట్టి భగవంతుణ్ణి నమ్మిన వాళ్లకు లేదు ఇది కాదు అన్న సమస్య లేదు, కొంచెం సమయం అటు ఇటు అయితే అయి ఉండవచ్చు అనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ వరుని కోసం ఆరాటం అనే ఈ కథను కొనసాగింపుగా ఊహాలోకం అనే కథను మరి మరలా వచ్చే కథలో మనం తెలుసుకుందాం. వచ్చే భాగంలో అందరూ కూడా మీ మీ ఖాళీ సమయాల్లో శివపురాణాన్ని వినేటటువంటి ప్రయత్నం చేయగలరని ఆశిస్తూ నేను మీ Anupama. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.